ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. ఇప్పటికే ప్రధాన పార్టీలు తమ అభ్యర్థులను ఖరారు చేశారు. కానీ క్షేత్రస్థాయి నుంచి వస్తున్న నివేదికల ఆధారంగా ప్రధాన పార్టీల్లో కొన్ని మార్పులు ఖాయంగా కనిపిస్తోంది. ఈ క్రమంలో వైసీపీలో కొందరు అభ్యర్థుల మార్పు తప్పదని తెలుస్తోంది. ముఖ్యమంత్రి జగన్ ఇప్పటికే దాదాపు ఎనభై మంది సిట్టింగ్ స్థానాల్లో మార్పులు చేశారు. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ గెలుపే ప్రామాణికంగా అభ్యర్థులను ప్రకటించారు. రాయలసీమ జిల్లాల్లో జగన్ బస్సు యాత్ర పూర్తయింది. అటు ఎన్నికల ప్రచారం చేస్తూనే ఇటు క్షేత్రస్థాయిలో అభ్యర్థుల పనితీరు, ప్రత్యర్థి పార్టీల బలాబలాలపైన ఆరా తీస్తున్నారు. ప్రధానంగా గుంటూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మూడు స్థానాల్లో మార్పులు ఉంటాయని పార్టీలో చర్చ జరుగుతోంది. ఒక ఎంపీ అభ్యర్థిని సైతం మారుస్తారని తెలుస్తోంది. అభ్యర్థులను మార్చే సమయంలో సామాజిక సమీకరణాలు దెబ్బతినకుండా, క్షేత్రస్థాయిలో పార్టీకి నష్టం లేకుండా ఆచితూచి వ్యవహరించాలని ఇప్పటికే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. రాయలసీమ జిల్లాలో మార్పులకు అవకాశం లేదని పార్టీ ముఖ్య నేతలు చెబుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో కూటమి పార్టీలో అభ్యర్థులు మారే అవకాశం ఉన్నందున అందుకు అనుగుణంగా నిర్ణయాలు ఉంటాయని సమాచారం. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలోనూ ఒక మార్పు ఉంటుందని ప్రచారం జరుగుతోంది. ఉగాది తర్వాత ముఖ్యమంత్రి జగన్ అభ్యర్థుల విషయంలో అవసరమైన మార్పులు ప్రకటిస్తారని తెలుస్తోంది. దీంతో వైసీపీలో ఎవరి సీట్లు మారుతాయనే ఉత్కంఠ కొనసాగుతోంది.